మనల్ని ప్రేమించే వాళ్ళకే మనల్ని విమర్శించే హక్కు ఉంటుంది ఎప్పుడూ కూడా. అన్నంలో రాయి వస్తే రాయిని మాత్రమే పడేస్తాం, అన్నాన్ని పడేయం. అలాగే కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ముళ్ళును తీసి పడేస్తాం, కాలుని మాత్రం తీసి పడేయం. జీవితంలో కష్టం వస్తే కష్టాన్ని వదులుకోవాలి, జీవితాన్ని కాదు. చాలామంది అలాంటి పనులు చేస్తూ ఉంటారు. నువ్వు ఎదురు చూస్తూ ఉంటే ఏదైనా చేజారిపోయే అవకాశం ఉంటుంది. కానీ అందుకే దేనినైనా పరిగెడుతూ పట్టుకోవాలి. అది నీ లక్ష్యమైనా, నీ బంధమైనా, నీ బిజినెస్ అయినా. ఆకర్షించేది మనసు, అందనిది ఆకాశం, ఆగనిది కాలం. అనునిత్యం మనందరికీ తోడుండేది మన మంచితనం. మనం చేసిన మంచి, మనం కనపరిచే శ్రమ వృధా కావండి. ఫలితం కూడా చాలా బాగుంటుంది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.